ఈ రోజుల్లో చాలామందికి ఒక అనుమానం ఉంది. అది ఏంటంటే ఇంట్లో శివలింగాన్ని ఉంచుకోకూడదు, ఒకవేళ ఉంటే రోజు అభిషేకం చేయాలి, లేకుంటే ఏదో ప్రమాదాలు జరిగిపోతాయి అని అపోహ ఉంటుంది. అయితే శివలింగం గురించి శివ మహాపురాణం ఏమి చెబుతోంది అంటే బొటనవేలు అంత శివలింగాన్ని ప్రతి ఇంట్లో ఉంచుకోవాలి. శివాలయం లేని శ్మశానం కూడా ఉండకూడదు, ఎందుకంటే ఉగ్రభూత ప్రేతాలు ఊరిలోకి వచ్చేస్తాయి. అందుకే శివుడు శ్మశానంలో సంచరిస్తుంటాడు. శ్మశానంలో కూడా శివలింగం ఉంటుంది. శ్మశానంలోనే శివలింగం ఉంటే ఇంట్లో ఉండకూడదా? ఎవరు పడితే వారు ఏదో చెబుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ అర్థం జ్ఞానంలో వాళ్ళు వృద్ధుల్లోకి రారు, ఇంకొకరిని వృద్ధులోకి రానివ్వరు. ప్రతి ఇంట్లో బొటనవేలు అంత శివలింగాన్ని తప్పక ఉంచుకోవాలి. ప్రతిరోజు మంచి నీళ్లతో అభిషేకం చేయాలి, లేదా ఒక కొత్త వస్త్రంలో నీళ్లను వడగట్టి ఆ నీళ్లతోనైనా అభిషేకం చేయాలి. ఒక్కొక్కసారి చేయలేని పరిస్థితుల్లో ఉంటే అభిషేకం చేయకుండా పర్లేదు. అభిషేకం చేసేటప్పుడు మహామృత్యుంజయ మంత్రం చదవవచ్చు, లేదా ఓం నమఃశివాయ అంటూ చేసినా సరిపోతుంది.